Audio Jungle.
Anganwadi టీచర్ల సమస్యలను పరిష్కరించాలి అని అంగన్వాడీలు డిమాండ్ చేశారు. సోమవారం వికారాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ముంబై బయట ముందు బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల వేతనాలు పెంచాలి అని, ఆన్లైన్ వివరాల నమోదు ఇబ్బందికరంగా ఉందన్నారు. సిగ్నల్స్ లేక ఇబ్బందులు పడుతున్నామని పేర్కొన్నారు.
ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరి గిటంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లా కలెక్టరేట్ల ముందు ఈరోజు సమ్మె కూర్చోవడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశానికి సంబంధించి గతంలో సమ్మె కాలంలో ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీ టీచర్లు అందరూ సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్నటువంటి మినిస్టర్లు కానీ ప్రతి నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలకు వచ్చి ప్రాజెక్టు కేంద్రాలకు వచ్చి మీరు సమ్మె చేయడము చాలా మంచిది, మీకు చాలా తక్కువ వేతనాలు ఇస్తున్నారు కాబట్టి మీ అందరినీ గిట్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులకే మేము పర్మనెంట్ చేస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఇక్కడ మన జిల్లాలో ఉన్నటువంటి స్పీకర్ గారు గిట్టంగా ఆ ప్రసాద్ కుమార్ గారు మేము ఇక్కడనే కూర్చొని ఇక్కడనే చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిస్తా ఉన్న ఈ రోజు వరకు గిట్టంగా అంగన్వాడీ టీచర్లను ఆ సమస్యలు పరిష్కరించినటువంటి పాపాన ఓలేదు. ఈరోజు ఆ పిఎం ఆ మొబైల్ దానికి సంబంధించి తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్లకు ఈరోజు సెంటర్లలో ఫుడ్ డెలివరీ చేస్తామని చెప్పేసి గిట్టంగా చెప్తా ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ టీచర్లకు ఆన్లైన్ ఆఫ్లైన్ అని చెప్పేసి రెండు రకాల రికార్డు రాస్తున్నటువంటి పరిస్థితి ఉండి దీన్ని అంగన్వాడీ టీచర్ హెల్పర్గా సిఐటియుగా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అదే రకంగా ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి టీచర్లను గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి వెట్టి చాకరీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగం ఉన్నటువంటి ఏ అధ్య అంటే ఏ అధికారికైనా సరే రిటైర్మెంట్ అయ్యే రోజే వాళ్ళకి ఖచ్చితంగా రిటైర్మెంట్ ఇచ్చి పంపిస్తారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గిట్టంగా ఇప్పటి వరకు దాదాపు వికారాబాద్ జిల్లాలో ఎనభై మంది టీచర్లు ఆయాలు రిటైర్మెంట్ అయితే వాళ్ళకు ఒక నయ రూపాయి ఇవ్వకుండా గిట్టంగా రిటైర్మెంట్ చేయించినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత సంవత్సరం నుంచి అంటే కలవడుతూ కలవడుతుంటే మెయిన్ టీచర్లను ఖచ్చితంగా వాళ్ళకి ఎందుకంటే మేము గ్రేడింగ్ చేసి మిమ్మల్ని మేము కలుపుతున్నామని చెప్పేసి చెప్పారు. కానీ మేము కలిపినానని చెప్పేసి సంతోషం తప్ప ఇంకోటి ఏం లేదు. వాళ్ళకు మూడు నెలలు జీతం ఇచ్చి ఇప్పటి వరకు సంవత్సరం గడిస్తా ఉన్నా ఆ డబ్బులు ఇవ్వనటువంటి పాపనమైనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు. సీతక్క గారికి అయితే ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ అందరి గిట్టంగా నూట పంతొమ్మిది నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యేకు అంగన్వాడీ టీచర్ కలిసి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చిండ్రు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క మినిస్టర్ కానీ సీతక్క ఇదివరకు గిట్టంగా అంగన్వాడీ టీచర్లు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎన్ఈపిని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొస్తా ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి మూడు సంవత్సరాలు పిల్లలందరి గిట్టంగా ఈరోజు హై స్కూల్కు ప్రైమరీ స్కూల్కు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇది చాలా దుర్మార్గము. ఆరు సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్ని పిల్లలు ఉండాలని చెప్పేసి అంగన్వాడీ టీచర్ హెల్పర్గా మేము కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఏదైతే వస్తున్నటువంటి పోషణ అభియాన్ కానీ పోషణ ట్రాకర్ కానీ ఇవన్నిటి గిట్టంగా నిధులు కేటాయించాలని గిట్ట చెప్తా ఉన్నాం. ఈరోజు అదే కాకుండా రాష్ట్రంలో మున్సిపాల్లో ఉన్నటువంటి అద్దె రెంట్లకు సంబంధించి పెంచినటువంటి పరిస్థితి ఉంది. కానీ వికారాబాద్ జిల్లాలో ఎక్కడ గిట్టంగా రూమ్ రెంట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా అనేకమైనటువంటి ఎప్పుడో నలభై సంవత్సరాల కన్నా ముందు బోవాను వంట పాత్రలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాటికి ఇంకా మరమ్మతులు లేవు, కొత్త బోవాను లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అంగన్వాడీ టీచర్లను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి సస్పెండ్లు చేస్తూ ఈరోజు రాజకీయ కక్షలు గిట్టంగా వికారాబాద్ జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ టీఆర్ఎస్ అని చెప్పేసి అంగన్వాడీ టీచర్లను జైలుకు పంపించినటువంటి ఘనత గిట్టంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి తగ్గిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ఏదైనా సరే అంగన్వాడీ టీచర్ల జోలికి వస్తే గతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ రాజశేఖర రెడ్డి కానీ మొన్న ఓడిపోయినటువంటి కేసీఆర్ గాని గిట్టంగా ఏ గతి పట్టిందో అదే గతి నీకు పడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. అంగన్వాడీల స్థాపన మంచిగా అని చెప్పేసి గిట్టంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే సమ్మె కాలంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి, మినీలను మేము గుర్తించాలి, అంగన్వాడీ టీచర్లను ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు గుర్తించి గుర్తించిన వారికి రిటైర్మెంట్ అయిన వారికి వీఆర్ఎస్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తా ఉన్నాం.
గ్రామ్స్ రైస్ ఇస్తాము. గర్భిణీ బాలంతరకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తాం.
మీకు సకాలంలో రేషన్ అందుతుందా?
అందుతుంది కానీ గుడ్లే మంచిగా నాణ్యతతో వస్తలేవు. మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం ఆ గుడ్ల వల్ల. ఆ గుడ్లు బంద్ చేసి ఇంత ఏదన్నా ఇంకా వేరేది మాకు ఇట్లా స్నాక్స్ ఇస్తే కూడా బెస్టే ఉండండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా ఇబ్బంది. మురిగిపోయిన గుడ్లు ఇస్తురు, అవి సైజు చిన్నగా ఉంటుంది, బయటనేమో యాభై గ్రాముల గుడ్డు ఉంటుంది, మాది ముప్పై ఎనిమిది నలభై గ్రాములే ఉంటుంది. వాడు మా దగ్గరికి తెచ్చి సప్లయర్ తెచ్చేటికల్లా అది టైం అయిపోతుంది, అందులో నీలం అనేది తగ్గుతున్నది. మాకు కూడా భయమే అవుతుంది ఏ పిల్లకి ఏమవుతుంది అని. మేము పానం చేతులు పట్టుకొని చేస్తున్నాం. అట్లా మాకు నాణ్యమైన ఫుడ్ను కూడా సప్లై చేయాలి, నాణ్యమైన ఆయిల్ కూడా సప్లై చేయాలి. ఏదో పామ్ ఆయిల్ ఇస్తున్నారు, అది గట్టిగా అవుతుంది. మేము మా మాకు తినడానికి కూడా వచ్చే గర్భిణీలు ఇష్టంగా వస్తలేరు. ఏదో చేస్తున్నామని గవర్నమెంట్ అనుకుంటున్నది, కానీ అందులో నాణ్యత లేదు. పప్పు కూడా ఇప్పుడు మేము తినే పప్పు ఇస్తలేరు, అందులో ఏదో ఇష్టం వచ్చిన పప్పు ఇచ్చేస్తున్నారు. ఏదొచ్చినా మమ్మల్నే బాధ్యత అంటారు అధికారులు, మమ్మల్నే వేధిస్తున్నారు. వాళ్ళు కూడా నాణ్యతతోని మాకు రేషన్ పంపించాలి.
ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర ఎంతమంది ఉన్నారో పిల్లలు, అంతమంది ఒకవేళ ఆబ్సెంట్ అయితే మీరు ఇంటికి
ఆ రోజు మేము హాజరు ఇయ్యమండి వాళ్ళకు. ఎంతమంది నలుగురు వస్తే నలుగురే ఫోటో కొడతాం, ఐదు మంది వస్తే ఐదు మంది. ఎన్హెచ్టిఎస్లో పోషణ ట్రాకర్లో మేము రోజు ఫోటో కొడతాం.
ఇంట్లో పిల్లలకు పోయి తీసుకొచ్చే బాధ్యత.
ఈ మేము పిల్లలు తెచ్చుకుంటాం, పిల్లలు తెచ్చుకుంటాం, వస్తారు పిల్లలు మంచిగానే.
మరి పిల్లలకు ఆడుకునేటి వస్తువులు ఏమన్నా?
లేవు, అలాంటివి ఉంటే ఇంకా బాగా వచ్చేవాళ్ళు. అసలు మేము ఏం చేస్తున్నాం అంటే ప్రీ స్కూల్ దెబ్బతింటుంది. ఈ అడ్డమైన రికార్డులు పిచ్చి పిచ్చిగా ఏ మస్తు రికార్డులు పెడుతుండ్రు, అందులోనే మనం సతమతం అవుతున్నాం.
ఇప్పుడు పిల్లలకు ఆడుకునే వస్తువులు ఇస్తే ప్రైవేట్ స్కూళ్ళకు
ఆ ప్రైవేట్ ఇంతకీ ఇప్పుడు కొంచెం న్యాయమైంది, కొన్ని ఇచ్చిర్రు మాకు. కానీ ఇప్పుడు ఇంకా ప్రీ స్కూల్ యాక్టివిటీ చేసేటి ఇవ్వాలి పిల్లలకు, ఆడుకునేటి లేవు, ప్లే ప్లే అనేవి లేవు,
ఇప్పుడు మీకు చుట్టూ అంగన్వాడి చుట్టూ పరిసరాల ప్రాంతాలు ఎట్లు పరిసర ప్రాంతాలు ఎట్లుంటాయి మీకు?
అంత బాగా లేవు సార్. ఫుడ్ బాగాలేక కూడా మాకు అంత కోఆపరేషన్ చేస్తలేరు. ఇప్పుడు కొంచెం మొన్న పోయిన నెల నుంచి అయితే రైస్ బాగానే మంచిగా అనిపిస్తారు. ఇక ఆయిల్ గుడ్లు కొంచెము ఈ పాలు కూడా వేరే మార్చి మంచి ఇస్తే బాగుంటుంది. డబ్బా పాలు ఎవరు ఇష్టపడతలేరు. మేము ఏదో తీసుకుంటున్నాం భయంకు, కానీ అవి ఇష్టపడతలేరు వాళ్ళు, అంత మంచిగా వచ్చి తింటలేరు మా దగ్గరకు వచ్చి.
Anganwadi teachers anganwadi teachers and helpers ఇంకా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులకు, అధ్యక్షులకు, ముఖ్యంగా ఇక్కడ కష్టపడుతున్న ఆయమ్మలకు కూడా, మరి ఇంకా జీతాలు రాకుండా కూడా కష్టపడుతున్న మినీ టీచర్లకు కూడా, మరి ప్రెస్ మీడియా వాళ్లకు, అనంతగిరి ఛానల్ న్యూస్ వాళ్లకు, క్యూ న్యూస్ వాళ్లకు, క్వశ్చన్ క్వశ్చన్ టీవీ వాళ్లకు మా హృదయపూర్వక నమస్కారాలు.
క్వశ్చన్ టీవీ.
ఇక్కడ మాకు అన్నిటికీ సహకరిస్తున్న పోలీస్ సిబ్బందికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మా మేము మా కష్టాలు ఉన్నాయని మేము చెప్పుకున్నంత మాత్రంలోనే సార్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి వీళ్ళకి నిజంగానే కష్టాలు ఉన్నాయని వచ్చి మమ్మల్ని పలకరించి వెళ్ళిండ్రు. మమ్మల్ని సానుకూలంగానే పని చేసుకునేటట్టు మాకు సహకరిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం, మా ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు జీతం సరిపోవడం లేదు ముఖ్యంగా. ఎందుకంటే మాకు పద్దె మాకు ఇచ్చే పదమూడు వేలల్లా టీఏడిఎల్ లేక ఆ మూడు వేలు వాళ్ళ ఖర్చులకే పోతున్నాయి, వాళ్ళ జీతాలకే పోతున్నాయి, వాళ్ళ ఖర్చులకు వాళ్ళ మీటింగ్లకు నెలకు ఒక నాలుగు సార్లు పిలుస్తారు. నాలుగు సార్లకు మూడు వేలు పోతే మాకు నెలకు మిగిలేది పదివేలు. ఆ పదివేలతోని మొగన్ నడుపుకునాలి, పిల్లలను నడుపుకునాలి, పిల్లలను చదివించుకునాలి. ఈ రోజు పిల్లలను చదివించుకుందామంటే మేము మంచి ఉన్నత విద్యలు అందించలేకపోతున్నాం. కానీ ఇళ్ళకెళ్ళి వెళ్ళిపోదామంటే సగం చేసినాం కదా, వెళ్ళిపోయింది, ఏం తప్పు చేసిందో వెళ్ళిపోతే మనం అట్లనే చేసుకుంటూ పోతున్నాం. జీతాలు అయిపోతున్నాయి, జీవితాలు అయిపోతున్నాయి, ముసలోళ్ళం అవుతున్నాం, కానీ జీతాలు మాత్రం పెంచలేం. ఇంకొకటి అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే మేము కాంగ్రెస్ వస్తే ఏమో సాధిస్తాము, ఏమో గెలుచుకుంటాము, ఏమో మేము మాకు మాకున్నది అవుతుందని మేము తెలంగాణను అనగదొక్కి ఇవాళ కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. కానీ కాంగ్రెస్ మమ్మల్ని ఎక్కడ లెక్క చేస్తలేదు. మేము సార్ గెలిస్తే మాకు మాకు ఇద్దరు ఇద్దరు మినిస్టర్లు, ఒక ముఖ్యమంత్రి, ఒక స్పీకర్ మా వికారాబాద్ జిల్లాలోనే ఉన్నారు. మాకే అన్యాయం జరుగుతుంది ఈరోజు. ఈ రోజు వాళ్ళని అనగదొక్కి వీళ్ళని లేపుకుంటే వీళ్ళు కూడా మమ్మల్ని అనగదొక్కుతున్నారు. కాకపోతే మా కడుపులు నింపాలని మాకు ఇరవై ఆరు వేలే కాదు యాభై వేలు ఇచ్చినా తక్కువనే. మాకు ఆన్లైన్ వద్దు, ఆఫ్లైన్ ముద్దు, ఆన్లైన్ అసలే వద్దు మాకు. ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంటే మేము ఏ రోజు అడిగినా పదేళ్ల రికార్డ్ అయినా తీసేయగలుగుతాం. ఆన్లైన్ పెట్టి ఏడో తరగతి చదివిన వాళ్ళకైనా పదో తరగతి చదివిన వాళ్ళకైనా ఆన్లైన్ ఏమొస్తుంది? మేము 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 ఐఐటి చదువులు చదవలేము, మేము ఎంబీబీఎస్లు చేయలేము, ఎంపీ ఎం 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 వేరే పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయలేము. మేము మేము చదివింది ఏంది? Inter, degree, P G. మాకు కంప్యూటర్ కోర్సులు ఇచ్చి మాకు ఈ యాప్లు నేర్పలేరు వాళ్ళు. మాకు అనామత పిలిచి ఫోన్లు ఇచ్చి ఫోన్లలో చేయమంటే మాకు ఏమొస్తుంది? మాకు ముందు ఒక ఆరు నెలలు ట్రైనింగ్ ఇవ్వమనండి. మాకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇంకొకటి ఆ ట్యాబ్లు కావాలి మాకు. ఫోన్లు పని చేస్తలేవు, ప్రైవేట్ ఫోన్ కొనమ్మా అంటారు. ఇచ్చే పదివేలకు కొడుకు పని చేయాలి, మొగడు పని చేయాలి, తమ్ముడు పని చేయాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు పని చేయాలి. ఇట్లాంటి సమస్యలలో చాలా మంది సతగతం అవుతుండ్రు. ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతుండ్రు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకు అతి త్వరలోనే మంచి జీతం ఇస్తారని మేము కాంగ్రెస్ ఆశపడ్డాము. దయచేసి మాకు మంచి మంచి జీతం ఇయ్యండి సార్ అని కోరుకుంటున్నాము. ఇయ్యని ఎడల నిన్ను గద్దె దింపుడు మాత్రం ఖాయం.